సంపూర్ణ కార్తీక పురాణము పద్మ పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక పురాణము 31వ అధ్యాయము. సూత మహర్షి ప్రవచించిన స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యాన్ని వినిన శౌనకాది మునులు, హే పురాణ ప్రవచనోత్తమ వ్యాస శిష్య సూత మహర్షి, ఇంతవరకు మీరు స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమును చెప్పి మమ్మల్ని కృతాజ్ఞులను చేశారు. అయితే ఈ కార్తీక పురాణ మహత్యము పద్మపురాణమందు కూడా ఉన్నదని వినియున్నాము. దానిని కూడా విశదపరచమని కోరుతున్నాము అని ప్రార్థించారు. సురుచిర మందస్మిత వరణారవిందుడైన సూతుల వారు సంతోషించి, మునులారా, భగవంతుని మహిమలు లీలలు వినేవారిని పుణ్యాత్ములను గావించటమే కాకుండా ఉత్సాహపరిచి ఉత్తేజితులను చేస్తాయి. అందులోనూ శ్రీమన్నారాయణుని లీలా వినోదాలు అత్యంత అద్భుతాలతో అబ్బురపరుస్తాయి. మీ భక్తి ప్రవృత్తులకు వినయ విధేయతలకు కడు సంతోషం చెందాను. వినాలనే మీ కుతూహలము మీరు చేసుకున్న పుణ్యమే కాని వేరొకటి కాదు. మీకు విన్నవించడం వలన నాకును పుణ్యమే కాని పాపము కాదు. శ్రద్ధగా వినండి అంటూ చెప్పసాగాడు. మునులారా, స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాపురాణ మహత్యాన్ని వశిష్ఠుల వారు జనక మహారాజుకు విన్నవించారు. దానిని అమూలాగ్రము మీకు వివరించి చెప్పాను. మరి ఇప్పుడు పద్మపురాణాంతర్గత కార్తీక మహాపురాణ మహత్యాన్ని సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని అవతారమైన శ్రీకృష్ణుడు తన ముద్దుల భార్య అయిన సత్యభామకు స్వయంగా వివరించి చెప్పారు. పారిజాతాపహరణము. ఒకనాడు శ్రీకృష్ణుడు రుక్మిణీ సమేతుండై ఏకాంతముగానున్న సమయమున నారదుడు స్వర్గము నుండి ఒక పరిమళమైన పారిజాత పుష్పాన్ని తెచ్చి శ్రీకృష్ణునికి ఇస్తూ, కృష్ణ, నేనిప్పుడే ఇంద్రుని వద్ద నుండి ఈ అరుదైన సుమధుర మనోహరమైన పరిమళ పారిజాత పుష్పాన్ని తెస్తున్నాను. ఇది అరుదైన పరిమళ పుష్పరాజము. నీ 16,000 ఎనుమండుగురు భార్యలలో ప్రియాతి ప్రియమైన భార్యకు ఇమ్ము అని పారిజాత పుష్పాన్ని శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. దానిని శ్రీకృష్ణుడు తన వద్దనే ఉన్న రుక్మిణికి కానుకగా ఇచ్చాడు. రుక్మిణియు మిక్కిలి సంతుష్టురాలైనది. ఎలాగో ఈ విషయము శ్రీకృష్ణుని ప్రియ భార్య అయిన సత్యభామకు తెలిసింది. ఏమిటి, నారద మహర్షి పరిమళ పుష్పమును తెచ్చుటయా, ప్రియాతి ప్రియమైన నా భార్యకిమ్మని శ్రీకృష్ణునితో చెప్పుటయా, నీకెవరైతే ఇష్టమైతారో ఆ భార్యకి ఇమ్మని శ్రీకృష్ణునికి చెప్పుటయా, శ్రీకృష్ణుడు ఆ పుష్పాన్ని రుక్మిణీదేవికి ఇచ్చుటయా, ఆమె తగుదునమ్మా అని ఆ పుష్పమును తీసుకొని తన శిరస్సున సింగారించుకొనుటయా, ఇదంతయు గమనించగా ఆ తుంపల మారి నారదుడు మా మధ్య ఏదో తగు నెరపాలనే చూచుచున్నట్లున్నది. ఒకవేళ ఆయన అట్లా అనుకున్నాడే అనుకో, ఈయన గారి బుద్ధి ఏమైనది? వెంటనే దానిని రుక్మిణికి ఇవ్వటమేనా?
నేనాయన ప్రియ భార్యను కానా? చూడు చూడగా నిది నన్ను కించపరుచుటకేనన్నట్లున్నది. రానిమ్ము, ఆయనతో ఈ వ్యవహారం తేల్చుకుంటాను అనుకుంటూ అలిగి కూర్చుంది. మరికొంతసేపటికి శ్రీకృష్ణుడు ఆమె వద్దకు రానే వచ్చాడు. అలిగిన సత్యభామను అనునయించసాగాడు. ప్రాణేశ్వరి, నా సమక్షములోనున్న రుక్మిణీదేవికి ఆ పుష్పమును ఇయ్యకుండా ఉండుట న్యాయమా అన్నాడు. అయినచో నన్ను కించపరచవచ్చునా? మీరామె ఇంటికే పొండి, నాతో మాట్లాడకండి అంటూ శ్రీకృష్ణుడు ఎంత బ్రతిమాలుతున్నా వినకుండా మంకుపట్టు పట్టిన దానివలె భీష్మించుకుని కూర్చున్నది. సత్య, నీవిట్లు అలుగుట భావ్యము కాదు. నిజముగా నీకా పారిజాత పుష్పమే కావాలన్నచో ఒక పారిజాత పుష్పం ఏమిటి, ఆ పారిజాత వృక్షాన్ని తెచ్చి నీ ఇంట పాతించను అన్నాడు. ఆ మాటలకు సత్యభామ కొంచెం మెత్తపడినది. అయితే నాదా, నిజముగా ఆ పారిజాత వృక్షాన్ని నా పెరటిలో నాటింప చేస్తారా అంటూ ఆతృతగా అడిగినది. నిజమేనన్న కృష్ణుడు ఆమె అలకను తీర్చటానికి ప్రధాన లక్ష్యంగా భావించి తక్షణమే సత్యభామ సమేతుండై తన వాహనమైన గరుత్మంతుని అధిరోహించి ఆగమేఘాల మీద ఇంద్రనగరమైన అమరావతిని చేరుకున్నాడు. శ్రీకృష్ణుని అకారణ అనుకోని రాకకు ఇంద్రుడు ఒకింత బెంబేలు పడ్డాడు, తత్తరపాటు చెందాడు. పరుగు పరుగున ఎదురేగి సత్యభామ సమేత శ్రీకృష్ణుని సాదరంగా ఆహ్వానించాడు. కృష్ణ, ఏమి ఈ అకారణ ఆగమనము అని అడిగాడు. శ్రీకృష్ణుడు జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పి, ఇంద్ర, ఆ పారిజాత సంపదను పంపుము అన్నాడు. స్వర్గ సంపద అయిన పారిజాతమును పంపటానికి అమరావతి నగరాధిపతి అయిన ఇంద్రుడు అంగీకరించలేదు. దానితో శ్రీకృష్ణునికి ఇంద్రునికి మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో అమరేంద్రుడు వెనక్కి తగ్గి పెద్దలతో పోరు మంచిది కాదని తలచిన వాడై ఆ పారిజాత వృక్షాన్ని అవతారమూర్తి అయిన శ్రీకృష్ణ పరమాత్మకు సమర్పించుకున్నాడు. శ్రీకృష్ణుడు దానిని తెచ్చి ఇచ్చిన మాట ప్రకారము సత్యభామ నివాసంలో ప్రతిష్ఠించాడు. సత్యభామ సంతోషాన్ని పొంది, నాదా, పీతాంబరునికి ప్రియ భార్యనని అనిపించుకున్నాను. నేనెంత ధన్యురాలిని, మీకు అత్యంత ఇష్టురాలినయ్యాను. మీ భార్యలు అందరిలో మేటి ఎనలేని కీర్తిని పొందాను. అసలు ఈ జన్మలో మీ అంత గొప్పవారికి భార్యను కావటానికి నేను చేసుకున్న పుణ్యమేమిటి? మీతో పాటు గరుడారూఢురాలినై బొందితో స్వర్గాన్ని దర్శించుకోగలిగాను. అమరేంద్రుని సంపద అయిన పారిజాత కల్పవృక్షాన్ని నా పెరటి మొక్కగా చేసుకున్నాను. దీనికంతటికీ కారణమేమి? గత జన్మలో నేను ఎట్టి పుణ్యం చేసుకున్నాను? మిమ్మల్ని తూలనాడినా, వామపాదంతో నెట్టినా, మిమ్మల్ని తులాభారం వేయించినా, విక్రయించినా కూడా మీరు కించిత్ క్రోధాన్ని కూడా నాపై ప్రదర్శించక దానికి బదులు అత్యంత ప్రేమాభిమానాలు ఆదరణ చూపుటకు కారణం ఏమి? ఇదంతా నేను చేసుకున్న గత జన్మ పుణ్యఫలమేనా? అయితే నా గత జన్మను చెప్పి నేనింకను జన్మ జన్మాలకు మిమ్మల్నే భర్తగా పొందవలెనంటే ఏమి చెయ్యాలో అది కూడా చెప్పవలసిందని వేడుకుంటున్నాను అంటూ ప్రార్థించింది సత్యభామ. అందుకు అవతారమూర్తి మందహాసం చేస్తూ, సత్య, నీవు అడగరానిది అడిగినా, కోరరానిది కోరినా, సమర్పించకూడనిది ఆశించినా నీ సమస్త కోరికలను తీర్చడమే నా బాధ్యత. అందుకు నీ పూర్వజన్మమే కారణము. నీవడిగావు కాబట్టి చెబుతాను విను అంటూ చెప్పసాగాడు. సత్యభామ గతజన్మ వృత్తాంతము. సత్య, నీ గతజన్మ వృత్తాంతాన్ని జాగ్రత్తగా విను. పూర్వము కృత యుగాంతములో మాయా అనే నగరంలో దేవశర్మ అనే వేద పండితుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. వేదశర్మకు గుణవతి అనే కుమార్తె ఉండేది. లేక లేక కలిగిన సంతానమవట వలన ఆ పిల్లను అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. ఆమె దినదిన ప్రవర్తమానమై అత్యంత సుందరంగిగా వర్ధిల్లింది. పెళ్లి ఈడొచ్చిన ఆ గుణవతిని తన శిష్యగణములోనే ఉన్న సద్గుణ సంపన్నుడైన చంద్రుడు అనే బ్రాహ్మణ బాలునికి ఇచ్చి వివాహం జరిపించారు. ఒకనాడి మామ అల్లుళ్ళు ఇద్దరూ కలిసి దర్భల కోసం అడవికి వెళ్ళి అక్కడొక రాక్షసుని చేతిలో హతమార్చబడ్డారు. ఈ వార్త తెలిసిన గుణవతి హతాశురాలైనది. తండ్రి భర్త ఇద్దరూ మరణించడంతో దిక్కులేనిదైనది. అయినను ధైర్యం వీడక ఆధ్యాత్మిక చింతనను అలవర్చుకొని దైవాన్ని ధ్యానిస్తూ కాలం గడపసాగింది. ఇక మరణించిన తండ్రి భర్తలు ఇద్దరు దైవభక్తులవటం చేతను, ధర్మాత్ములు అవటం చేతను, అన్నింటికన్నా ముందు విష్ణు భక్తులు అవటం చేతను శ్రీహరి సంతోషించి వారికి వైకుంఠ ప్రాప్తి కలిగించాడు. మిక్కిలి తేజో సంపన్నులై మామ అల్లుళ్ళిద్దరూ జీవులై వైకుంఠం చేరి విష్ణు సాన్నిధ్యంలో గడపసాగారు. 31వ అధ్యాయం సమాప్తం.